పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఎలాంటి అజెండా లేదంటున్నారు Kishan Reddy. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయాల్సిన అవసరమే లేదంటున్నారు ఆయన. బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబంపై ప్రజల్లో విపరీతమైన కోపం ఉందని, అసలు కాంగ్రెస్ పార్టీకేమో ప్రధాని అభ్యర్థి ఎవరో తెలియదని అని అన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనూ బీజేపీకే మెజారిటీ సీట్లు వచ్చాయంటున్నారు Kishan Reddy. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచే ఆ మూడు నాలుగు సీట్లతో ఏమీ లాభం లేదన్నారు Kishan Reddy.
ఒక సీటు టీఆర్ఎస్ పోటీ రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ కుటుంబం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇర్రెలవెంట్, ఆవశ్యకత లేదు. మరొక దిక్కు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియదు. అధికారంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో కూడా ఒక్క సీటు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాదు. అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో కూడా ఇరవై ఐదు సీట్లు బీజేపీ గెలవబోతా ఉంది. తెలంగాణలో వాళ్ళు మూడో నాలుగో సీట్లు గెలిచినా ఢిల్లీలో ఏమాత్రం తెలంగాణకు లాభం జరగదు. ఈరోజు ఒకటి స్పష్టము, వచ్చేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం.